వరుణదేవుడి కరుణ పొందేందుకు ఈ గ్రామ ప్రజలు వినూత్న పూజలు చేస్తున్నారు. సమృద్ధిగా వర్షాలు కురవాలని, రైతు కళల్లో ఆనందాన్ని చూడాలని ఏకంగా ఆ శివుణ్ణే జలదిగ్బంధం చేశారు. శివుణ్ణి నీటిలో ముంచితే వానలు కురుస్తాయా అంటే తప్పక కురుస్తాయని కుండబద్దలు కొట్టి మరీ చెబుతున్నారు అక్కడి ప్రజలు. గత కొన్నేళ్లుగా ఇదే తరహాలో శివుణ్ణి జలదిగ్బంధనం చేసి పూజలు చేస్తున్నారు సంగారెడ్డి జిల్లా ప్రజలు.
ఇది సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలంలోని శివానగర్ గ్రామం. వానాకాలం వచ్చినా ఇక్కడ సరైన వర్షాలు లేవు. దీంతో ఇక్కడి ప్రజలు, రైతులు వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. అయినా వానలు కురవకపోవడంతో చేసేదేమీ లేక దేవుణ్ణే నమ్ముకున్నారు. వర్షాలు కురవాలని, పంటలు పండాలని గ్రామంలోని వారంతా వినూత్నంగా శివునికి పూజలు చేస్తున్నారు. వర్షాలు సమృద్ధిగా కురవాలని గ్రామంలోని పురాతన శివాలయాల్లోని శివలింగాన్ని జలదిగ్బంధం చేశారు గ్రామస్తులు. మహిళలు, యువకులు, రైతులు, నాయకులు అందరూ కలిసి స్థానికంగా ఉన్న బావి నుంచి నీటిని తీసుకొచ్చి శివలింగం మునిగే వరకు నీళ్లు పోశారు. వానాకాలం వచ్చినా సరైన వర్షాలు లేక రైతులు, ప్రజలు ఆందోళన చెందుతున్నారని, అందుకే శివుణ్ణి జలదిగ్బంధం చేస్తే వర్షాలు కురుస్తాయన్న నమ్మకంతో ఈ విధంగా చేస్తున్నామన్నారు మాజీ సర్పంచ్ రాజు.
ఇంత క్రితం కూడా మరి మేము పోయడం జరిగింది. మరి బ్రహ్మాండంగా వర్షాలు పడ్డాయి, పంటలు పండినాయి. అదేవిధంగా ఈనాడు కాలం దగ్గరకు వస్తుంది. మరి రైతులందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు. మరి అందుకనే మా శివాలయంలో ఎంతో ప్రత్యేకత ఉన్నది కాబట్టి మరి అందుకనే శివానగర్ గ్రామ ప్రజలమందరం కూర్చొని తీర్మానం చేసి మరి అందుకే శివాలయంలో వాటర్ పోసినాము.
ఇలా నీటిలో శివలింగాన్ని 5 రోజుల పాటు ఉంచి ప్రత్యేక పూజలు చేస్తామంటున్నారు ఆలయ పూజారి.
ఇలాంటి అనర్థాలు జరిగినప్పుడు శివునికి జల దిగ్బంధనం చేసుడు అనాదిగా వస్తున్న ఆచారం కాబట్టి గ్రామస్తులందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమానికి జల దిగ్బంధం చేయడానికి నిశ్చయించుకొని ఈ కార్యక్రమం చేయడం జరిగింది.